మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ వ్యాప్తంగా రేపు Dry Day ఉండనుందని ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా రేపు 144 సెక్షన్ అమలులో ఉంటుందని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి Mukesh కుమార్ మీనా తెలిపారు. అదేవిధంగా ఊరేగింపులు, ర్యాలీలకు అనుమతిని ఈసీ నిరాకరించిందని Mukesh కుమార్ మీనా పేర్కొన్నారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మద్యం దుకాణాలు బంద్ కానున్నాయన్న ఆయన కొన్ని జిల్లాలో ఇవాళ, రేపు, ఎల్లుండి కూడా మద్యం దుకాణాలు మూసివేయబడతాయని స్పష్టం చేశారు. పార్టీ కార్యాలయాలు, అభ్యర్థుల నివాసాలు, సున్నిత ప్రాంతాల్లో భద్రతను పెంచినట్లు పేర్కొన్నారు. కాగా అసెంబ్లీ మరియు Parliament Vote ల లెక్కింపునకు మొత్తం 350 కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.